మంతా తుఫాన్ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలపై కొమరోలు మండల స్థాయి అధికారులతో అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ సమావేశం కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం ఉదయం జరిగింది. సమావేశానికి ఇంటర్మీడియట్ విద్యాశాఖ ఆర్ఐఓకే ఆంజనేయులు తుఫాన్కు సంబంధించిన మండల ప్రత్యేక అధికారిగా హాజరయ్యారు. సమావేశాన్ని తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో తుఫాన్ ప్రభావం కారణంగా సంభవించే ప్రమాదాలను నివారించేందుకు ప్రతి శాఖ తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు, బాధ్యతలు, సమన్వయం విధానంపై చర్చించారు. అనంతరం తహసీల్దార్ వీఆర్ఓలు, వీఆర్ఏలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి గ్రామస్థాయిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. తదనంతరం మండలం స్పెషల్ ఆఫీసర్ ఆంజనేయులు మరియు తహసీల్దార్ భాగ్యలక్ష్మి కలిసి సూరవారిపల్లి, బాదినేనిపల్లి, ద్వారకాచెర్ల గ్రామాల వద్ద రోడ్డుపై పొంగి పొర్లుతున్న వాగులు, నదుల పరిస్థితిని పరిశీలించారు. స్థానిక వీఆర్ఓలు, పోలీసులకు జాగ్రత్త సూచనలు అందజేశారు. ఈ సమావేశంలో deputy tahsildar Venkataiah, sub inspector Nagaraju, విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు, వ్యవసాయ శాఖ ఏడీ రాజశ్రీ, ఉపమండల అభివృద్ధి అధికారి Chennarao, Panchayati Raj AE Veeraiah, RWS AE Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె ఆంజనేయులు, మండల స్పెషల్ ఆఫీసర్గా కొమరోలు మండలానికి నియమించారు. అందులో భాగంగా కొమరోలు వచ్చున్నాను. ఇందులో మరి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారి ఆఫీసులో అన్ని రకాల డిపార్ట్మెంట్ల వాళ్ళతో మరి కోఆర్డినేషన్ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు అధికారులు పాల్గొన్నారు. ప్రస్తుతం అయితే మండలం అంతా ప్రశాంతంగానే ఉంది. ఎటువంటి సంఘటనలు లేకుండా అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ మండలంలో 2-3 వాగులు ఇదివరకు గతంలో పోల్చుకుంటే ముంపు గ్రామాలుగా అంటే వాగులు వచ్చే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే మండలంలో ఎటువంటి రోడ్ల మీద నీళ్లు నిలబడటం కానీ అలాంటి ఏమీ జరగలేదు. ముఖ్యంగా సూరవారిపల్లె మరి బాదినేనిపల్లె వద్ద పులివాగు క్రాస్ అవుతుంది. రోడ్డు మీదకి ఇదివరకు ఓవర్ఫ్లో అయితే ప్రస్తుతం అయితే అలాంటిదేమి లేదు. నెక్స్ట్ ద్వారకా చెల్ల వద్ద నల్లవాగు, రాజుపాలు పంచాయతీలో ఉన్నటువంటి నల్లవాగు ప్రజెంట్గా నార్మల్గానే ఉంది. మేడం గారు మండలం మొత్తం మీద తగిన చర్యలన్నీ తీసుకున్నారు. ముఖ్యంగా కూలిపోయిన ఇల్లు ఏమన్నా అలాంటి ఏమన్నా ఉండే పని అయితే ఓల్డ్ బిల్డింగ్స్ ఐడెంటిఫై చేయటానికి సిద్ధం చేస్తున్నారు. తర్వాత వాళ్ళందరినీ సేఫ్ ప్లేస్లోకి పోయేటట్లుగా కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇకపోతే 28, 29 తేదీల్లో మరి ఎక్కువ వర్షపాతం నమోదయ్యి బాగా ఇబ్బంది జరిగే అవకాశం ఉన్నందువల్ల ఆ 2 రోజులు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరి అందరినీ నిత్యావసర వస్తువులు ముందుగానే తెచ్చుకొని ఇంట్లోనే ఉండేటట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముంపుకు గురైనటువంటి కాలనీలు కానీ నివాస ప్రాంతాలు కానీ అలాంటి ఏమీ ఈ మండలంలో లేవు. తర్వాత ఫ్లాష్ ఫ్లడ్ ఏరియా అనేది కూడా ఇక్కడ లేదు. అయితే మరి ఎంఆర్ఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తూ ఉంటారు. మరి అత్యవసర పరిస్థితుల్లో కూడా 2 జేసీబీలు రెడీగా అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకటి రాజుపాలెంలో ఉంచారు, మరొకటి హెడ్ క్వార్టర్ కొమరోలులో ఉంచడం జరిగింది. మరి ఇళ్లలోకి నీళ్లు రాకుండా ఉండటానికి ఏర్పాట్లు చేయడానికి ఆ 2 రెడీ చేసి ఉంచారు. ఇకపోతే అవసరమైనప్పుడు వెంటనే సమస్యలు పరిష్కరించి మరి తదుపరి కలెక్టర్ కార్యాలయానికి ఇంటిమేషన్ చేయటం జరుగుతుంది ఎప్పటికప్పుడు. మరి ఇంకా కొన్ని విషయాలు ప్రస్తుతం అయితే మైనర్ ఇరిగేషన్ టార్క్స్ వచ్చి ఒక 8 ఉన్నాయి, ట్యాంక్స్ వచ్చి ఒక 8 ఉన్నాయి. ఇవన్నీ పరిశీలించడం జరిగింది. ఏదేమైనా మండలంలో రేపు నుంచి జరిగేటువంటి ఈ ముంపు గురించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టంగా అధికారులందరూ సమాయత్తమై మరి స్టూడెంట్స్ కూడా మరి కళాశాలకు అవసరమైతే హై స్కూల్స్ కానీ కళాశాలకు కానీ సెలవులు ప్రకటించి వాళ్ళని ఇళ్ల వద్ద ఉంచే ఏర్పాట్లు చేస్తాము. పిల్లలకి ఏమీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడటానికి అధికారులందరూ సమాయత్తమై ఉన్నారు. Thank you అందరికీ.